రైతు సోదరులందరికీ నమస్కారం. రైతు సోదరులారా, మనం వచ్చేసి దాచిపల్లి మండలం శ్రీనివాసపురం గ్రామంలో రోజుని వారి రైతు ప్రదర్శన క్షేత్రం టెస్లా 111 ఈ హైబ్రిడ్ మిరప విత్తనం ఈ తోటను చూడటానికి అయితే మనం రావడం జరిగింది. ఈ రోజు ఈ మిరప తోటను చూడటానికి రామాపురం నుంచి ఆ గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ అయిన రామకోటయ్య గారు, అట్లాగే మరొక రైతు వెంకటనారాయణ గారు రావడం అయితే జరిగింది.
కొత్తూరు దాటద్దన్న, కొత్తూరు ఊళ్ళో నుంచి రావాలి. మరి ఇందాక నీకు అదే చెప్తున్నా, కొత్తూరు ఊళ్ళో నుంచి సిమెంట్ రోడ్డు ఉంది, సిమెంట్ రోడ్డు పట్టుకుని డైరెక్ట్గా రావడం చేలోకి.
ఈ మిరప తోట వచ్చేసి నేటికి దగ్గర దగ్గరగా 140 రోజుల నుంచి 150 రోజుల పైరు.
లేదా బోర్డులో కొంచెం లోపలికి పోవాలి, రోడ్డు చేలోకి వస్తుంది బండి.
ఈ 140 రోజుల నుంచి 150 రోజుల పైరుని చాలా బాగుందనేసి మన గురిజాల మండలం కానీ, దాచిపల్లి మండలం కానీ, రణచంద్ర మండలంలో కానీ బాగా మంచి పేరు రావడం అయితే జరిగింది.
ఊళ్ళోకి వస్తే ఆటోమేటిక్ మీకు తెలుస్తుంది అన్న, ఎవరైనా చూస్తారు రోడ్డు.
అయితే ఈ తోట బాగుందనేసి చూడటానికి పక్క గ్రామం నుంచి అయితే మన రామాపురం పంచాయతీ ప్రెసిడెంట్ గారు రామకోటయ్య గారు రావడం జరిగింది.
తెల్ల బోర్డులు ఉంటాయి, టెస్లా అని తెల్ల బోర్డులు ఉంటాయి.
ఈ మిరదాట గురించి ఆయన మాటలోనే ఉందాము. బాబాయ్ నమస్తే బాబాయ్, నా పేరు నర్సేడ్ బాబాయ్. మీరు ఈ మిరదాట చూడటానికి వచ్చారు కదా, మీకు ఈ మిరదాట చూడాలని ఎందుకు అనిపించింది?
అవును.
మీరు ఎలా ఎందుకు వచ్చారు?
ఇప్పుడు ఫీల్డ్ పెట్టిండ్రు. అసలు తోట అసలు ఎట్టుంది పొజిషన్ అని రామపురం చుట్టుపక్కల వచ్చి ఫీల్డ్ పెట్టినానికి వచ్చారని మేము వచ్చిన ఈడ కింద నుంచి కూడా బాగా పండిన కాయ కూడా పాలంటలేదు, బాగా ఎరుపు, బాగా చిక్కదనం ఉంది. ఇప్పుడు నల్లి ఆశించినా కానీ బొబ్బలంటలేదు, నల్లి ఆశించినా కానీ బాగా పింద కట్టు అవుతుంది. బాగా పింద సైజు కానీ ఏదో కింద మీద ఒకటే కాపు, బాగా చిక్కడ కాపు, కాటా కూడా బాగా వస్తాయండి.
కాటాకు కూడా బాగా వస్తాయి.
కాటా కూడా బాగా వస్తాయి.
బాబాయ్, ఒక్క చిన్న విషయం నేను అడగదలుచుకుంది ఏంటంటే, నువ్వు దగ్గర దగ్గర 20 కిలోమీటర్ల నుంచి వచ్చి మిరపతోట చూడటానికి వచ్చావు.
అవును,
గత 10 సంవత్సరాల నుంచి కూడా రైతు సోదరులని బాగా ఇబ్బంది పెడుతున్న సమస్య ఏంటంటే మిరపతోటలో బొబ్బెర, 4 సంవత్సరాల నుంచి నల్లి.
అవును
అయితే ఈ 10 సంవత్సరాల నుంచి బొబ్బెర ముడత కారణంగా చాలా మంది రైతులు మిరపతోటలు వేసి చాలా చాలా తీవ్రంగా నష్టపోయారు.
అవును.
అయితే ఈ మిరపతోట నువ్వు చూడటానికి వచ్చావు కదా, ఈ మిరపతోటలో నీకు ఏమి నచ్చింది, ఏ మాత్రం దిగుబడి వచ్చిందని నువ్వు అనుకుంటున్నావు?
ఇప్పుడు దీనికి దగ్గరగా ఎకరానికి వచ్చేసరికి 25 గంటలు 30 గంటలు దాకా వస్తుంది. ఈ చిక్కదనం ఈ బాగా పైదాకా కాపు ఉంది కాబట్టి ఈ తోట పొజిషన్ చూస్తే 25-30 గంటలు అల్లకంగా వస్తుంది.
రైతు సోదరులారా, మనం రామాపురం పంచాయతీ ప్రెసిడెంట్ అయిన మన రామకోట గారి మాటలు విన్నాం కదా, 25 నుంచి 30 క్వింటాల వరకు అయితే ఇప్పుడు దిగుబడి వచ్చి ఉన్నది అంటున్నాడు. బాబాయ్, ఇంకా ఏమైనా పెరిగే అవకాశం ఉందా? ఈ 30 క్వింటాల దిగుబడి కాకుండా తోట వర్ణం చూస్తుంటే ఆయన పెరిగే అవకాశం ఉందా?
తోట ఏమాత్రం తగ్గల, కింద పైన వర్ణం కూడా మంచి కాపు లైన్లోనే ఉంది. పూత పింద మీద ఉంది, కింద పైన పండిని పైన పచ్చికాయ, మళ్ళీ పింద పూత పైన బాగుంది.
ఆ పైన పూత పిందె ఎన్ని క్వింటాల వరకు దిగుబడి వచ్చింది అనుకుంటున్నావు?
తోట మాత్రం నెంబర్ వన్.
నీ ఆలోచన ప్రకారం, నీ అనుభవం ప్రకారం నువ్వు ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చింది అనుకుంటున్నావు? ఇంకా
పైదాని వరకు దాని వద్దండి 10 గంటల దాకా వస్తుంది.
రైతు సోదరులారా, మనం విన్నాం కదా మీ తోటి రైతు మాట్లాడే మాటలు. ఇప్పటికైతే 25 నుంచి 30 క్వింటాల వరకు కాసింది. ఇంకా తోట వర్ణం చూస్తుంటే, ఆ పూత కానీ పిండి కానీ చూస్తుంటే ఇంకా ఒక 10 క్వింటాలు వచ్చే అవకాశం ఉన్నదనేసి మనం రైతు మాటల్లో వినటం జరిగింది. బాబాయ్, ఇంకొక చిన్న మాట, ఈ మిరపతోట చూసా కదా, దీంట్లో బొబ్బరి గురించి కానీ నల్లి గురించి కానీ నువ్వేమన్నా చెప్పదలుచుకున్నావు మీ తోటి రైతు సోదరులకి?
దీంట్లో మాత్రం బొబ్బరంటే లేదండి. నల్లి ఏడాడ ఏడన్నా పలసంగా ఉన్నా కానీ నల్లి అంత లెక్కలేదు కాదు. ఇది పిందె కానీ పూత కానీ బ్రహ్మాండంగా ఉంది. ఏడన్నా ఒకటి రెండే ఉండే నల్లి, లేకపోతే ఎర్ర నల్లి అనేది గుట్ల గుట్లు ఉండేది మామూలు వేరే తోటలో.
అవును.
దీంట్లో ఒకటి రెండే కానీ నేను ఇప్పుడు నాలుగైదు చూసా, ఒకటి రెండే ఉండే కానీ బ్రహ్మాండంగా ఉంది. రంగు కానీ తోట వర్ణం కానీ పిందె పూత కట్టు బాగుంది తోట.
మీరు విత్తనాలు ఎక్కడ తెస్తారండి?
ఏంటండి మేము రెండుచింతలండి.
విత్తనాలు ఎక్కడ తెస్తారు? ఏ షాపు?
ఏ షాప్లో తీసుకొస్తారు?
అదే ఫాతిమా ఫాతిమా స్వీట్స్.
ఫాతిమా, ఫాతిమా సీడ్స్.
కానీ మేము ఎప్పుడేందంటే 15-20 సంవత్సరాలు చార్జ్ చేసుకోం.
మరి ఈ సంవత్సరం మళ్ళీ చేస్తారా?
అవునండి, వేస్తాం. ఇప్పుడు నేను వేసిన వేరే విత్తనం అది. నేను 4 ఎకరాలు వేసిన అండి, అక్కడ తీసుకొచ్చిన ఫాతిమా స్వీట్స్ వాళ్ళకని. ఇప్పుడు నుంచి 20-15 సంవత్సరాల వాళ్ళ కాడి నుంచి తీసుకొస్తాం. ఇప్పుడు ఈ వెరైటీ బాగుందని చెప్తేనే ఈడకొచ్చి చూస్తున్నాం. ఇది ముందు నాటి ఖచ్చితంగా నేను 3 ఎకరాలు వేసి చూస్తాను. ఇది బాగుంది, కింద రంగు కానీ కాయ ఇది కాటా కూడా బాగా పొడుగు కానీ బాగా నీట్గా ఉంది కాయ.
రైతు సోదరులారా, మనం విన్నాం కదా రామకోటయ్య గారి పెద్ద అయిన మాటల్లో, ఈ చేలో నేను బొబ్బరి ముడత అక్కడక్కడ తగులుతుంది, అక్కడక్కడ తగిలినా కానీ 30 క్వింటాల వరకు అయితే కాపు కాసింది, ఇంకా 10 క్వింటాల పైన వచ్చే అవకాశం ఉంది అంటున్నాడు.
అది లెక్కలేదు కాదు.
మనం ఇక్కడ ఒకటి జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఏంటంటే, రైతు మాటల్లో రైతు ఏమంటున్నాడంటే 30 క్వింటాల వరకు కాపు కాసింది, ఇంకా 10 క్వింటాలు వచ్చే అవకాశం ఉంది, కానీ ఎక్కడన్నా ఒకసారి బొబ్బరి ముడత తగులుతుంది అంటున్నాడు. అంటే ఏడన్నా ఒకసారి బొబ్బరి ముడత తగిలినా కానీ నీకు 40 క్వింటాల వరకు కాసే శక్తి ఉన్న మిరప విత్తనం ఏదైనా ఉంది అంటే అది టెస్లా 111. మనం ఇప్పుడు దాకా రైతు మాటల్లో విన్నాం కదా బాబాయ్. ఇంకొక సమస్య, మనం బొబ్బర నల్లే కాదు, ఇంకొక ప్రధాన సమస్య ఏంటంటే పండుగాయ, కాయ మచ్చ, కాయ కొల్లుడు, తాలుగాయ. ఈ మిరపతోట నువ్వు చూసావు కదా, వీటి గురించి నువ్వేం చెప్పదలుచుకున్నావు?
అసలు దీంట్లో నేను కింద నుంచి దాకా పరిస్థితి నేను 10 నిమిషాలు తోటను తిరిగి చూస్తున్నా. కింద నుంచి తాలుగాయ అంటే ఏదో ఒక్క కాయ కూడా అంటూ తగల నాకు. మొత్తం మచ్చ గింట ఏం మాటలేదు. నెంబర్ 1 కాయ నీట్గా ఉంది, పొడుగు సైజు కానీ బాగా నీట్గా ఉంది,
అది.
బాగా నీట్గా ఉంది కాయ.
రైతు సోదరులారా,
అసలు కింద మొదట్లో గుంట కూడా తాలుగాయ అంటే ఒక్కడు కూడా లేదు.
మనం విన్నాం కదా, ఎక్కడా కూడా నాకు తాలుగాయ కానీ పండుగ కాయ మచ్చ కానీ ఎక్కడా తగలేదు, అంతా బాగుంది అంటున్నాడు బాబా. ఇంకొక చిన్న మాట, కొన్ని కొన్ని మిరపతోటలో కొన్ని కొన్ని రకాలు ఎట్లుంటాయి అంటే కింద వచ్చేసి ఒక సైజు ఉంటుంది, పైన తలకాపు వచ్చేసరికి ఒక సైజు ఉంటుంది. ఈ మిరపతోటలో అలాంటి సమస్య నువ్వు ఏమైనా గమనించావా?
లేదు, ఆ ఛాన్స్ లేదు. ఇందా నుంచి అదే గమనిస్తున్నా. మేము కూడా వేసినామండి. మధ్యలో వచ్చిందాక ఒక సైజు వచ్చింది, ఆ పైన నుంచి వచ్చేసరికి సైజు తగ్గిపోయింది.
సైజు తగ్గిపోయింది. మరి ఈ నువ్వు ఎలా ఉంది?
ఇదే ఇది ఒకటే కింద మీద ఒకటే సైజు ఉంది.
ఒకటే సైజు.
పన్నెండు కాయ కానీ పచ్చికాయ కానీ ఒకటే సైజు ఉంది.
రైతు సోదరులారా, మనం విన్నాం కదా మీ తోటి రైతు మాటల్లో. మీరు కూడా మీకు ఈ తోట నచ్చితే మీరు కూడా ఈ టెస్లా 111 వేసుకోండి. అలాగే ఈ మిరప విత్తనాలు వచ్చేసి మీకు రెంటచింతల ఫాత్మా సీడ్స్ సెంటర్ నరసింహరావు గారి దగ్గర మాత్రమే ఉంటాయి, ఎవరి దగ్గర ఉండవు. మీరు ఈ విత్తనం కావాలి అనుకుంటే రెంటచింతల ఫాత్మా సీడ్స్ సెంటర్ నరసింహరావు గారి దగ్గర మాత్రమే కొనుగోలు చేయండి. ఆయన దగ్గర తప్పితే ఎక్కడా విత్తనాలు అనేవి దొరకవు.
ఉన్న విషయం చెప్పండి, ఏముంది మీకు బాగుందా లేదా?
అందరూ పొలం వేసే రైతులే కాబట్టి మీరు మిరదాటు చూశారు కదా, రెండు ముక్కలు చెప్పేసి వెళ్ళండి. మీరు మిరదాట్లో మీకు ఏమి నచ్చింది, ఎలా ఉంది, అదొక్కటి చెప్పండి.
విత్తనం బాగానే ఉంది, కింద నుంచి లాటు పెట్టింది.
నీ బాబాయ్, నీ పేరు, ఊరి పేరు చెప్పి చెప్పు.
నా పేరు కంబాల శ్రీనివాసరావు.
ఓకే, అంటే పర్లేదు.
కంబాల శ్రీనివాసరావు, పట్టువారిపల్లె. బాగా విత్తనం బాగానే ఉంది, చెట్టు బాగా కట్టింది. పైకి వచ్చాక కాయ బాగుంది.
అన్నా
జడ జడ కాపు.
వచ్చారా?
ఎన్ని గంటలు దిగుబడి వచ్చింది అనుకుంటున్నా?
రండి, మీరు చేలోకి వచ్చా నాకు ఫోన్ చేయండి, నేను చేలో ఉన్నాను, మీతో అర్థం కాదు మీరు అక్కడ
30 పైన, 35 దానికి
35 దాకా వచ్చింది.
30 పైన వస్తుంది ఇంకా కాసి.
40 లోపు 30.
అదే నేను ఇప్పుడు మీరు చేలోకి వచ్చినాక నాకు ఫోన్ చేయండి, మీ దగ్గర నేనే కలుస్తా.
40 లోపు 30 పైన.
దీంట్లో బొబ్బర ముడత కానీ నల్లి
బొబ్బర లేదు, నల్లి లేదు.
మీరు ఇక్కడ మిరదారులో
సైజు కాయ సైజు బాగుంది కాయ.
కూడా కింద పైన కింద నుంచి
ఇప్పుడు సైజు పైన ఒకే సైజు ఉందంట కాయ.
ఒకే సైజు ఉంది.
అందరూ వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
ఇదిగో ఈ మిరదాట వేసిన రైతు వచ్చేసి అది ఆయన వెంకటరామయ్య, తెలుసా వేసుకున్న రైతు. మీరు ఏదైనా ఈ మిరదాట గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏదైనా అడగాలనుకుంటున్నారా రైతు? అన్న వెంకటరామయ్య అన్న, ఒక్క అడుగు. వెంకట్రా బాబు. ఇప్పుడు రైతు వచ్చేసి వెంకటరామయ్య, నువ్వు ఏదైనా ఈ మిరదాట గురించి తెలుసుకోవాలి.
ఎన్ని నెలలు అయింది వేసి?
కంపెనీ ఏ కంపెనీ?
వచ్చేసరికి 140 రోజులు పైకి.
ఏ Company name?
140 రోజులు. అంటే ఎన్ని కట్టలు పెట్టిండ్రు ఎకరానికి?
నేను ఎకరానికి ఇది వచ్చేసరికి నేను 3 ఎకరాల మీద కూడా 29 కట్టలు.
మైకో, ఓకే ఓకే, మైకో.
యావరేజ్ పరంగా పెట్టాను.
ఎకరానికి 10.
ఎకరానికి 10 పెట్టా ఇప్పటికి. నేనైతే ఎక్కువ పెట్టను, మహా పెడితే ఇంకో 2 కట్టలు ఎక్స్ట్రా పెడతాను అంతే.
ఈ చెట్టు ఎదుగుదల ఎలా ఉంది మీరు నాటిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా ఈ 140 రోజుల్లో బాబాయ్?
ఎదుగుదల
అడుగు
ఎదుగుదల అనేది మనం చెట్టు వేసుకున్న రోజు కొంచెం 4 రోజుల తర్వాత పచ్చదనం వచ్చింది చెట్టుకి. అప్పటి నుంచి గ్రోతింగ్ రావటం కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్షన్స్ ఏమీ లేవు. రోజు రోజుకి ఇంప్రూవ్మెంట్ ఉంది బాగా. ఇది వచ్చేసరికి 32 వచ్చింది.
32.
32 వచ్చింది.
36 కూడా వేసుకోవచ్చు.
36 వేసుకోవచ్చు.
36 వేసుకుంటే ఇంకా సూపర్.
ఇది నేలను బట్టి,
నేల బట్టి అని కాదు, మనం ఒకటి గుర్తు
ఎక్కడ
మంది నేల మెత్తటి నేల అండి.
ఎప్పుడైనా మనం ఒకటి గుర్తు పెట్టుకోవాలి.
మరి నెల రేగడండి, నెంబర్ 1 రేగడండి.
ఏ రేగడైనా సరే 36 పెట్టుకున్నాం అనుకో, చెట్టు బాగా కాదు.
అన్నా, నా మాట శ్రీనివాసపురం రండి. శ్రీనివాసపురం
విశ్రాంతి వస్తుంది.
విశ్రాంతి వచ్చింది. విశ్రాంతి వచ్చినప్పుడు ఆ చెట్టుకి అనేది ఆ ఒక గాలి అనేది, ఆ మకరందం అనేది ఆ చెట్టు మీద వాతావరణానికి ఆ సెట్ అవటానికి, అది బ్రాంచెస్ ఎక్కువ రావడానికి, అంటే కొమ్మలు పిల్ల కొమ్మలు ఎక్కువ రావడానికి, కాపు ఎక్కువ రావడానికి మనం అచ్చు పెంచుకోవడం తప్ప మనం పచ్చిని వేసుకుంటాం,
కొమ్మలు ఎక్కువ వస్తాయి. ఇంకా ఇరుకైద్ది.
కాయలు పాసిపోవడం,
అంటే తీగ అల్లుకుంటది ఎక్కువ దగ్గరుండే కొద్దిగా.
కాయలు పాసిపోవటం, కొమ్మలు తాలుగాలు అవటం అలా ఉంటుంది. ఫ్రీగా ఉందనుకో కాయకి గాలి తోలిద్ది, చెట్టుకి గాలి తోలిద్ది, కింద పిల్ల ఏరికి గాలి తోలిద్ది.
నీ ఇష్టం అంతసేపు పెట్టబాకు. నాలుగు మాట మాట్లాడి పెట్టేసేది.
మధ్యకి మొక్క మధ్య 18 అంగుళాలు
ఏం లేదు, లోడింగ్ పెడితే భోజనాల దగ్గర ఇబ్బంది.
చూసుకోండి.
ఇది 18 అంగుళాలు.
కాదు, 32 అంగుళాలు ఇది.
ఆహా.
ఇటు కాదు.
మొక్కి మొక్క మొక్కి మొక్క 18 అంగుళాలు.